So మొన్నటి నుంచి కూడా మనం రెండు వేల ఇరవై ఐదులో ఏ రాశి వారు ఎలాంటి పరిహారాలు చేస్తే వారికి ఈ సంవత్సరం గృహయోగం అనేది కలుగుతుంది అని మనం తెలుసుకుంటున్నాం మొన్నటి నుంచి కూడా ప్రతి వీడియోలో. దాంట్లో కొన్ని అనుభవాలు కావచ్చు, కొన్ని హెచ్చరికలు నేను ఇవ్వటం మీకు జరుగుతుంది. ఎందుకంటే చాలామంది ప్రతిరోజు ఒక పది పన్నెండు మంది వస్తారు మన దగ్గరికి. ఎక్కువ కూడా ఇయ్య నేను, ఏదో రెండు నిమిషాలు ఐదు నిమిషాలు పది నిమిషాలు చూసి ఎలగొట్టేది కాదు. కనీసం twenty five minutes to thirty minutes time పడుతుంది. వాళ్ళ నేమ్ కరెక్షన్ చూడాలి, వాళ్ళ జాతక చక్రం చూడాలి, వాళ్ళు చెప్పిన సమస్యకి జీవితాంతం పరిహారము. ఒకసారి కలిసిన తర్వాత మళ్ళీ కలిసే అవసరమే లేదు. వాళ్ళకి లైఫ్ టైం రెమెడీస్ ఉంటాయి, లైఫ్ టైం పెట్టుకునే స్టోన్స్ ఉంటాయి. ఏదైనా తాంత్రిక వస్తువు అయినా ఏదైనా యంత్రమైనా ఇవ్వాలన్నా వాళ్ళకి మనం చెప్పి ఇచ్చేస్తాం. కాబట్టి మన దగ్గరకు వచ్చినప్పుడు ఆల్ అన్ని astrology, numerology, graphology, palmistry. Palmistry అంటే డేట్ ఆఫ్ బర్త్ ఉన్నప్పుడు చేతిరేఖలు చూడండి నేను. డేట్ ఆఫ్ బర్త్ లేదు అంటే అప్పుడు చేతిరేఖలు చూసి చెప్పొచ్చు వాళ్ళకి. కాబట్టి మీరు కూడా మంచి ఎక్స్పర్ట్ని కలవండి. రెండు వేల ఇరవై ఐదులో అన్నా మీరు అనుకున్న డ్రీమ్ని మీరు అచీవ్ అవ్వండి. మీ థింకింగ్ అనేది పాజిటివ్ ఉంచండి. నేను చెప్పాను కదా వీడియోలలో, ఈ కలికాలంలో రాహుకేతుని కంట్రోల్ చేయకపోతే నీకు ఏ గ్రహం సహాయానికి రాదు. కాబట్టి అది తెలుసుకోండి, ఎలా మనం కంట్రోల్ చేయాలి వాళ్ళని. నీ జన్మజాతకంలో రాహుకేతు పొజిషన్ ఏంటి, ఎలా కంట్రోల్ చేయాలి, నేను మెడిటేషన్ చేస్తేనే సరిపోతుందా, నేను వాకింగ్ చేస్తేనే సరిపోతుందా, నేను ఎలాంటి టైంలో దీపారాధన చేయాలి, ఎలాంటి రంగు వేసుకోవాలి, ఫుల్ షర్ట్ వేసుకోవాలా హాఫ్ షర్ట్ వేసుకోవాలా, రాహు బాగుంటే హాఫ్ షర్ట్ వేసుకో, చెక్స్ షర్ట్ వేసుకో, రాహు బాగాలేనప్పుడు హాఫ్ షర్ట్ వేయొద్దు, చెక్స్ వేయొద్దు, ఇట్లా కొన్ని ఉంటాయి మనకు తెలుసుకోవాలి. ఇప్పుడు నిన్న నా వీడియోస్లో మీరు ఎప్పుడు చూసినా సరే కానీ రెడ్ కోటే ఉంటుంది, షర్ట్ మారుతుంటుంది తప్ప నేను ఎప్పుడు కానీ రెడ్ నేను ప్రిఫరెన్స్ ఇస్తాను. ఎందుకంటే నా జన్మజాతకంలో నాకున్న పొటెన్షియల్ ఏంటో నాకు తెలుసు కాబట్టి. కాబట్టి మీరు కూడా తెలుసుకోండి. సో ఈరోజు మనం తెలుసుకోబోయేది ఏంటంటే kumbha Rashi. kumbha Rashi వారు నిత్యం కూడా ఈ సంవత్సరం మీకు కుదిరినప్పుడల్లా ఈ గృహప్రాప్తి కోసం ఏది, ఇంకా ఉద్యోగం కోసం దానికి దీనికి ఇంకా వేరే ఉంటాయి. గృహప్రాప్తి కోసం ఏంటంటే స్ట్రీట్ డాగ్స్కి ఏదన్నా స్మాల్ క్వాంటిటీలో స్వీట్ పెట్టడం మొదలుపెట్టండి. ట్యూస్డే సాటర్డే ఈ రెండు రోజులు అక్కడ పెట్టడం మొదలుపెట్టండి. ఇంకోటి ఏం చేయండి అంటే ఒకటి చిన్నది తేనె అంటే చిన్నది ఒక టెన్ తేనె బాటిల్, ఇప్పుడు నేను చూపిస్తాను ఇక్కడ, ఇలాంటిది ఒకటి తేనె బాటిల్ తీసుకోండి. ర్యాపర్ తీసేయండి మొత్తం, ఇట్లా క్లీన్గా చేసుకోండి. చేసిన తర్వాత దీంట్లో ఏం చేయాలంటే ఎక్కడైనా సరే కానీ శివాలయం కానీ ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గరికి వెళ్ళిపోయి మంగళవారం రోజు అక్కడ నీకు మంచి పూజ అర్చన చేయించుకున్న తర్వాత దగ్గరలో ఎక్కడైనా నీకు పూజా సామాగ్రి ఉంటే పూజా సామాగ్రిలో ఎరుపు రంగు గురిగింజలు అంటే ఎర్రవి నల్లవి గురిగింజలు దొరుకుతాయి, అవి ఒక పదకొండు తీసుకో. ఇలాంటి తేనె బాటిల్ ఒకటి తీసుకో. అక్కడ గుడి దగ్గర ఏం చేయంటే ఒక ముగ్గురు బెగ్గర్స్కి ఒక పది పది రూపాయలు రూపాయి రూపాయి రిటర్న్ తీసుకో. తీసుకొని నీకు నాకు ఈ సంవత్సరం ఎట్టి పరిస్థితుల్లో ధనప్రాప్తి కలగాలి, నేను ఎట్టి పరిస్థితుల్లో గృహ నిర్మాణం జరగాలి, అనవసరమైన ఖర్చులు తగ్గాలి, నా ఆరోగ్యం బాగుండాలి కోరుకొని ఆ మూడు మూడు వన్ రూపీ కాయిన్ తీసుకొని ఇంటికి వచ్చేసి ఇంట్లో పూజా గదిలో కూర్చొని మంచి నీ మనసులోని కోరిక కోరుకో, ఈ సంవత్సరం ఎట్టి పరిస్థితుల్లో నా ఆదాయం పెరగాలి, నేను మంచిగా గృహ నిర్మాణం చేసుకోవాలి, లేదా ఒక ల్యాండ్ అయినా కొనుక్కోవాలి, ఏది ఉందో కోరిక కోరుకొని ఆ మూడు బిళ్ళలు ఆ తేనెలో వేసి ఆ పదకొండు గురిగింజలు దాంట్లో వేసేసి మూత పెట్టేసి దేవుడి గదిలో ఎక్కడైనా కదపకుండా పెట్టేస్తాయి.
ఇది మనకి ఎప్పుడైతే గృహ నిర్మాణం జరిగిపోతుందో అప్పుడు అది మనం ఆ కొత్త ఇంట్లోకి తీసుకెళ్ళి దేవుడి దగ్గర పెట్టేసుకో. ఇది ఈ సంవత్సరం మీరు చేయాల్సింది ఎవరైతే కుంభరాశి వాళ్ళు. ఇంకా దాంతోపాటు ఏంటంటే నిత్యం కూడా శివయ్యకి నల్లద్రాక్ష పండ్లతోటి రసం, నల్లద్రాక్ష పండ్ల రసంతో అభిషేకం చేయిస్తూ ఉండండి. అలాగే అక్కడ అక్కడ మనం ఏమంటాం పరిసర ప్రాంతాలలో ఏదైనా పండ్లు పంచండి. అక్కడ అంటే ఏదైనా ఒక కేజీ జామకాయలు తీసుకెళ్ళండి, తీసుకెళ్ళి అక్కడ ఎవరున్నారో పిల్లలు కూర్చుర్రో ఎవరు కూర్చున్నో వాళ్ళకి ఇవ్వండి, లేదా ఆరెంజెస్ తీసుకెళ్ళండి. అప్పుడు నీ జీవితంలో ఒక స్థిరత్వం వస్తుంది, ఒక స్థిర ఆదాయం వస్తుంది. కాబట్టి ఇది కుంభరాశులు చేయాల్సింది. దాంతోపాటు ఏంటంటే మీరు కూడా, నేను ఇంతకుముందు ఒక రాశికి సింహరాశికి ఎవరికి చెప్పినట్టున్నాను, మీరు మీరు కూడా ఏం చేయండి అంటే ఈ ఇయర్ ఎవరికైనా సరే కానీ గవర్నమెంట్ స్కూల్ పిల్లలకి ఎవరికైనా షూస్ ఇప్పించడానికి ప్రయత్నం చేయండి. ఏడు కానీ పదకొండు మందికి కానీ షూస్ గవర్నమెంట్ చిన్నపిల్లలకి షూస్ ఇప్పియండి, చాలా అద్భుతమైన ఫలితం ఉంటుంది. సాక్సులు కానీ షూస్ కానీ. ఇంకోటి మీరు, నేను ఇంతకుముందు కూడా చెప్పా, ఇన్నర్ వేరు, సాక్సులు, షూజు ఇవన్నీ కూడా మనకు ఒక్కొక్క గ్రహాన్ని రిప్రజెంట్ చేస్తుంది. ఇప్పుడు షూస్ కానీ సాక్స్ కానీ ఎప్పుడు కానీ నువ్వు చినిగిపోయినవి వేసుకోవటం, కొంచెం డ్యామేజ్ అయినవి వేసుకోవటం వల్ల నీ శని నెగిటివ్ అయిపోతాడు, కేతు నెగిటివ్ అయిపోతాడు, ఫైనాన్షియల్ స్టెబిలిటీ ఉండదు, ప్రొఫెషన్లో డెవలప్మెంట్ ఉండదు. కాబట్టి అదొకటి అబ్జర్వ్ చేయి, అలాంటివి ఏమైనా ఉంటే అవాయిడ్ చేయాలి. ఇంకో డౌట్ ఏంటంటే చాలామంది నన్ను అడిగేది, ఇప్పుడు చెప్పేది కొన్ని దానాలు మేము చేస్తున్నాం గురుగారు, మా రాశి ప్రకారంగా ఇతరులు మాకు చెప్పారు, నేను యూట్యూబ్లోనే చూసా, నేను అవి చేస్తున్నా కానీ నాకు నెగిటివ్ ఇంపాక్ట్ వస్తుంది ఎందుకు గురువుగారు అంటే, నేను నేను ఎన్నో వీడియోలు చెప్పానండి అందరికి కూడా. ఏంటంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నా దగ్గరకు ఒక వ్యక్తి వచ్చాడు. ఇప్పుడు ఆయన ఏంటంటే వేరే ఎవరో గురువుగారు ఏం చెప్పారంటే, ఇప్పుడు ఈ నెలలో నీకు డిసెంబర్ నెలలో ఈ దానం చేసుకోండి అని చెప్పాడంట. సో ఈయనేం చేశాడు, అది చూసుకొని సరే అని చెప్పి ఆ రాశికి తగ్గట్టు దానం ఇచ్చేసాడు. ఆ దానం ఇవ్వంగానే ఈయన ఎక్కడైతే ల్యాండ్ తీసుకున్నాడో, ఒక ల్యాండ్ కొనుక్కున్నాడు ఒక వంద నూట యాభై గజాలు, ఆ ల్యాండ్ మీద ఎవడో ఒకడు కబ్జాకు వచ్చేసాడు. అంటే పక్కనోడే వాడి దగ్గర కూడా డాక్యుమెంట్స్ ఉన్నాయి, కబ్జాకు వచ్చేసిండు వాడు. ఈయన షాక్, ఇదేంటి ఇట్లా జరిగిపోయింది అని చెప్పి. సో మనదేదో వీడియో చూసి ఆయన అప్రోచ్ అయ్యాడు. అయితే నేను ఆయన జాతకం చూసినప్పుడు ఏంటంటే ఢీ ట్వంటీ చార్ట్ అనేది ఒకటి ఉంటుంది, సపరేట్ ఉంటుంది. దాంట్లో మనం ఏం చేసామంటే చంద్రుడి నుంచి నాలుగో ఇంట్లో ఏ రాశి వస్తుంది, చంద్రుడి నుంచి నాలుగో రాశి ఏంటిది, ఆ రాశి యొక్క అధిపతి ఎక్కడ ఉన్నాడు, ఏ అంటే ఆ మంచి శుభస్థానంలో ఉన్నాడా, దుస్థానంలో ఉన్నాడా, కోణంలో ఉన్నాడా, కేంద్రంలో ఉన్నాడా, ఏ నక్షత్రంలో ఉన్నాడు, ఎన్ని డిగ్రీస్లో ఉన్నాడు. ఎందుకంటే ఈ డిగ్రీస్ ఏంటి గురుగారు కొత్త మీరు చెప్తున్నారు, ఏ నక్షత్రంలో ఏంటిది ఇదంతా అంటే సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తా. మీనరాశిలో శుక్రుడు ఉచ్చస్థితి ఫలితాన్ని ఎప్పుడు ఇస్తాడు అంటే నైన్టీన్ డిగ్రీస్ నుంచి ట్వంటీ ఫోర్ డిగ్రీస్ మధ్యలో ఉన్నప్పుడు మాత్రమే నీకు ఉచ్చస్థితి ఫలితాన్ని ఇస్తాడు. పద్నాలుగు డిగ్రీస్ లోపల ఉన్నప్పుడు నీకు రిజల్ట్ ఇవ్వడు. ఎందుకంటే శుక్రుడు మీనరాశిలో రేవతి నక్షత్రంలో ఉన్నప్పుడు మాత్రమే రిజల్ట్ ఇస్తాడు తప్ప వేరే నక్షత్రంలో ఉత్తరభద్ర నక్షత్రం వచ్చినా అట్లా ఏది వచ్చినా సరే కానీ అక్కడ రిజల్ట్ ఇవ్వడు. ఇది మైండ్లో మీరు పెట్టుకోండి. నా శుక్రుడు మీనరాశిలో ఉచ్చంలో ఉన్నాడు, నాకు శుక్రుడు వచ్చినప్పుడు ఇస్తాడు అంటే లేదు. ఒకవేళ శుక్రుడు ఉచ్చస్థితిలో ఉన్నా కానీ కుజుడు యొక్క దృష్టి వచ్చింది అంటే డబ్బు వస్తుంది కానీ నువ్వు సేవ్ చేయలేవు, సేవింగ్స్ కావు. కాబట్టి తెలుసుకోవాలి మనం ఏం చేస్తున్నాము ఏంటిది అనేది మనకు తెలుసుకుంటేనే మనం దానం ఆయన ఇచ్చాడు. అప్పుడు నేనేం చేశా, ఆ ఆ రాశి యొక్క అధిపతి పీడించబడుతున్నాడు, ఈయన ఏం చేశాడు, ఈయన ఈయన ఢీ ట్వంటీ చార్ట్లో చంద్రుడు మంచి ఉచ్చస్థితిలో ఉన్నప్పుడు ఆటోమేటిక్ ఈయన దానం ఇవ్వటం వల్ల ఏమైంది, ప్రాపర్టీ లిటిగేషన్లో పడిపోయింది. సో మనం ఏం చేసాం, ఈయనకి చిన్న తాంత్రిక వస్తువు ఒకటి ఇంట్లో పెట్టుకోవటానికి, పూజ గదిలో ఒకటి, లాకర్లో పెట్టుకోవటానికి ఒకటి ప్రిపేర్ చేసి ఇచ్చాము. ఒక సింపుల్ రెమెడీ చెప్పాను నేను. పాలల్లో నల్ల నువ్వులు వేసి ప్రదోషకాలంలో శివయ్యకి అభిషేకం చేసి బిల్వదళం చెట్టు దగ్గర నెయ్యితో దీపం పెట్టి నువ్వు ఇష్టంగా ఏదైతే తింటావో అది నైవేద్యంగా అక్కడ సమర్పించు. ఆ వ్యక్తి అన్యాయంగా నన్ను ఇబ్బంది పెడుతున్నాడు తండ్రి, నాకు న్యాయంగా ఏదైతే రావాలో ఆ ప్రాపర్టీ నాకు వచ్చేటట్టు చూడు తండ్రి అని చెప్పాడు. ఈయన నాకు కలిసి ఆల్మోస్ట్ ఒక ఫోర్ మంత్స్ అయింది. టూ మంత్స్ తర్వాత పెద్ద వ్యక్తులు ఇన్వాల్వ్మెంట్ అయ్యి ఇద్దరిని కూర్చోబెట్టి అసలు ఎవరిది అనేది కన్ఫర్మ్ చేసి ఇతని ల్యాండ్ ఈయనదే, ఇది డూప్లికేట్ డాక్యుమెంట్స్ అని చెప్పి ఆయన మీద కేసు వేశారు. ఈ ప్రాపర్టీ ఈయనకి ఇప్పించేశారు. అంటే సహాయం అందింది చూడండి. నేనేమన్నా పాలల్లో నల్ల నువ్వులేసి అభిషేకం చేయండి అని చెప్పా ప్రదోషకాలంలో. అప్పుడు ఎవరు యాక్టివేట్ అవుతారు? శని, గురువు. సో గురువు ఏం చేశాడు, ఒక పెద్ద వ్యక్తిని తీసుకొచ్చాడు, ఇన్వాల్వ్మెంట్ చేయించాడు. శని ఏం చేశాడు, న్యాయం చేశాడు. సింపుల్, ఎంత రెమెడీ అది. కానీ ఆయన ఇంట్లోకి వస్తువు ఇచ్చా, ఒక థర్టీ థౌజండ్ అయినా ఆయనకి ఇచ్చా. ఆయన అప్పుడు అది పెట్టుకున్న తర్వాత ఒక పాజిటివ్ రిజల్ట్స్ అనేవి చూశాడు. కాబట్టి దానం ఇచ్చేటప్పుడు కానీ ఏదైనా వస్తువు ఇచ్చేటప్పుడు కానీ ఆలోచించి ఇవ్వాలా వద్దా అనేది ఆలోచించుకున్న తర్వాత ఇవ్వాలమ్మా, ఎట్లా పడితే అట్లా ఇవ్వద్దు. ఈ ఏంటంటే రెమెడీస్ నేను దానాలు ఎప్పుడు చెప్పా, అభిషేకం ఇవే చెప్తాను తప్ప దానాలు తక్కువ. దాంట్లోనూ ఏంటంటే నీ జన్మజాతకాన్ని తెలుసుకొని చేస్తే చాలా అద్భుతంగా నీకు ఎయిటీ పర్సెంట్ రిజల్ట్ నీకు ఇమీడియట్లీ ఉంటుంది, ఇన్స్టెంట్గా ఉంటుంది. కాబట్టి నీ జాతకాన్ని చూసిన తర్వాత దానాలు చేయాలని చెప్పి నేను ప్రతి ఒక్కళ్ళని కోరుకుంటున్నాను, అందరు అందరు రాసుల వారిని. కానీ ఆరాధన చేసుకోండి, ఈ కుంభరాశి వారు ఈ ప్రక్రియ చేసుకొని ఈ యొక్క కళాధారణ చేయండి, తప్పకుండా గృహప్రాప్తి అనేది కలుగుతుంది.